నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అఖండ విజయం సాధించింది. ఆ విజయంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఎంతుందో నారాలోకేష్ పాత్ర అంతకంటే ఎక్కువ ఉందంటున్నాయి టీడీపీ వర్గాలు. టీడీపీ పార్టీలో కీలక పదవులు, కీలక బాధ్యతలను చంద్రబాబు నారా లోకేష్కు అప్పచెప్పనున్నట్లు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే బృహత్తర బాధ్యతను ఆయన భుజాలకెత్తుకున్నారు. అభివృద్ధి పరంగా, ఆర్థికంగా కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపించనున్నారు. ఇవి పైకి కనిపిస్తున్న విషయాలు మాత్రమే. అయితే మరింత లోతులోకి వెళ్తే పార్టీ పరంగా వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా అత్యంత కీలకం. ఆ సమయంలో చంద్రబాబు కంటే నారా లోకేషే ముఖ్యమని చెప్పాలి. పార్టీ బాధ్యతలు మరో ఐదేళ్ల తర్వాత అయినా నారా లోకేష్కు అప్పచెప్పనున్నట్లు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇటు పాలనలో ఆయన భాగస్వామ్యం ఉంటుంది. ఆ విషయం కాదనే ప్రసక్తే లేదు. మంత్రిగా వస్తారు, ఉంటారు. కానీ ప్రభుత్వ పాలన కంటే కూడా ఇప్పుడు వచ్చే నాలుగేళ్ల సమయం అత్యంత కీలక బాధ్యతల్లోకి ఆయన వెళ్ళవలసి ఉంటుంది. వచ్చే ఎన్నికల నాటికి ఎన్డీఏ ఇలా ఉంటే మంచిది. మరి లేకపోతే పార్టీ పరంగా నారా లోకేష్ అత్యంత ముఖ్య నాయకుడిగా ఎదగవలసిన అవసరం ఉంటుంది. రాష్ట్ర నాయకత్వ బాధ్యతలు చేపట్టే సమయం మరో నాలుగు సంవత్సరాల్లోనే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నారా లోకేష్ మరింత కీలకంగా వ్యవహరించవలసి ఉంటుందని పరిశీలకులు చెబుతున్న మాట. మరో మాట చెప్పాలంటే నారా లోకేష్ పార్టీ కర్మ కర్త క్రియగా మారబోతున్నారన్నది వారి అభిప్రాయం. నారా లోకేష్ పాత్ర మరింత పెరగనుంది. ఈ నేపథ్యంలో ఆయన ఇప్పటి నుంచి రాటుదేడవలసినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఇప్పటికే అడుగులు వేస్తున్న విషయం తెలిసిందే. ఇక ముందు కూడా మరింతగా నారా లోకేష్ పాత్ర పెరగనుంది. దీంతో వచ్చే నాలుగేళ్ల కాలంలో ఆయన ప్రజలతో, నాయకులతో వ్యవహరించే తీరు ప్రతి ఒక్కరూ గమనిస్తారు. దీనిని బట్టే వచ్చే ఎన్నికల నాటికి నారా లోకేష్ మార్కులు పెరుగుతాయి. ఇప్పటి వరకు జరిగింది, జరుగుతున్నది పక్కన పెడితే రాబోయే నాలుగు సంవత్సరాలు పార్టీలో ఆయన పాత్ర ఏంటనేది మరీ ముఖ్యంగా మా ఎలా మారుతుందనేది చాలా ఆసక్తికరంగా ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.